హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. ఈ బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ అయితే షోల్డర్కి తిన్నగా నడుముకి ఈక్వల్గా ఉండాలి. ఇదిగోండి ఇలా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకుంటే అప్పుడు వెనకాల లిఫ్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇది అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా నేను గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాత నేను ఎలాగైతే కటింగ్లో మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా నేను అయితే ఇప్పుడు కుట్టు వేస్తున్నాను అనమాట. కుట్టు వేసేటప్పుడు ఒక కుట్టుకి ఇంకో కుట్టుకి మధ్యలో కొంచెం అంత గ్యాప్ ఉండాలండి. ఎందుకంటే మనం కట్ చేస్తాం కదా, కట్ చేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండింటిని కూడా విడిపోకుండా ఉండటానికే మనం కుట్టు వేస్తుంది, డబుల్ వర్క్ అవ్వకుండా ఉండటానికి. ఈ కుట్టు పక్క నుంచే కట్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడు మీకు ఏ లేయర్కి ఆ లేయర్ సపరేట్గా ఉంటుంది తప్ప విడిపోదు. ఇప్పుడు కట్ చేసేసాం కదా, చేసిన తర్వాత మళ్ళీ ఇలాగే జాయిన్ చేసేసుకోండి. చాలా సింపుల్గా ప్రిన్సెస్ కట్ అనేది మీకు రెడీ అయిపోతుంది. ఇలా నీట్గా ఎక్కడ సాగదీయకండి, సాగదీస్తే మళ్ళీ ఎక్కువ తక్కువ వస్తుంది అనమాట. చాలామంది చెప్తూ ఉంటారు ఇలా కట్ చేసి కుట్టిన తర్వాత మాకు హెచ్చు తగులు వస్తుందా, కానీ ఇక్కడ ఈ షేప్ దగ్గర మాత్రం సాగదీయకండి. సాగదీయకుండా నార్మల్గా వెళ్ళిపోవాలన్నమాట ఇలాగా, అంతే. మళ్ళీ ఇంకో కుట్టు వేసేసుకోండి, వెంటనే ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ ఇలా నీట్గా కట్ చేసేసుకోండి, ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా. ఇప్పుడు మళ్ళీ జాయిన్ చేసేసుకోండి ఇదంతా కూడా చక్కగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడాని. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది స్టిచ్, రెండో స్టిచ్ అనమాట. సో ఇది కూడా వేసేసుకోండి. ఈ మిడిల్లో కూడా ఒక డాట్ వేసుకుంటే బాగుంటుందండి. మిడిల్లో కూడా డాట్ వేసేసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నేను వెనకాల పార్ట్లో ఉక్సు పట్టి కాజాపట్టి జాయింట్ అయితే చేస్తున్నాను. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలి. రెండు తీసుకుని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేస్తే మనకి 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది. ఆ బయటకు వచ్చిన క్లాత్ మీదనే మనం కాజాలు వేసుకోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఒకసారి మళ్ళీ కాజా పట్టి కుట్టే ముందు ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అని. చూడండి, ఇప్పుడు వచ్చేసి జాయిన్ చేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు పైనుంచి కుట్టాలండి, ఓకేనా? పైనుంచి మాత్రమే కుట్టాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కుట్టేసేయండి, సరిపోతుంది. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి.
డబల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు చూసారు కదా, సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి నడుము దగ్గర పట్టి అతికేద్దాము. ఎలా అతుక్కోవాలో తెలుసు కదా, కూర ఉన్న క్లాత్ అయినా సరే, లేదంటే 1.25 ఇంచుతోటి కట్ చేసుకుని తర్వాత మనం వచ్చేసి ఒక సైడ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. కూర ఉన్న క్లాత్ లేకపోతే ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కూడా అంతేనండి, మొత్తం అన్ని వైపులా కూడా ఇలాగే చేసేసేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా అంతే, ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి ఇలా నీట్గా. ఇలా ఫ్రిల్లు పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇది అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నడుము లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకుందాం. నడుము లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ది ఫ్రంట్కి, బ్యాక్ది బ్యాక్కి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకునే ముందు చూసారు కదా, నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను నెక్కి. హ్యాండ్కి కూడా మనం నార్మల్గా ఎలాగైతే పైపింగ్ వేస్తామో ఇన్విజిబుల్ అలాగే వేసేసేయాలి. చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి ఈసారి వీడియోలో చూపించట్లేదు. క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టేసుకోండి నేను చూపించినట్టు. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇదంతా చక్కగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసినా పర్లేదండి, మీ చేతి వాళ్ళంతే. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగ ఫోల్డింగ్ చేసేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడాని సాగదీయకండి, సాగదీస్తే మాత్రం మీకు పైకి ఎత్తినట్టు వస్తుంది నెక్ అనేది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడ వేసినా కూడా మీకు ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలాగా ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ పక్కనే కుట్టు వేయాలి, ఇంకెక్కడా కాదు. ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి, ఇంకెక్కడా పడకూడదు. ఇంకెక్కడ పడినా కూడా ఫినిషింగ్ నీట్గా రాదనమాట, అంతే. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. 12వ నెంబర్ థ్రెడ్ అయితేనే కరెక్ట్గా వస్తుందండి, లేదంటే రాదు. మళ్ళీ పాదానికి పాదానికి ఉన్న మధ్యలో ఉన్న గ్యాప్లోనే ఈ నెంబర్ థ్రెడ్ అనేది ఫిట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి చక్కగా. రెండో సైడ్ హెమ్మింగ్ చేసుకుంటారా లేదా కుట్టు వేసుకుంటారా పూర్తిగా మీ ఇష్టం అండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో రెండో సైడ్ నేను కుట్టు వేసేస్తున్నాను, వాళ్ళు కుట్టే వేయమన్నారు. ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, హ్యాండ్స్ని జాయిన్ చేసే ముందు ముందుగా రెడీ చేసుకునే హ్యాండ్స్ ఉంటాయి కదా, లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని కూడా జాయిన్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. కరెక్ట్గా మిడిల్లో పెట్టుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి ఇలాగా. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. అయిపోయిందండి హ్యాండ్స్ జాయింట్స్ కూడా. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేద్దాం. సైడ్ జాయింట్ ఎలా చేయాలి? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు, మళ్ళీ సరిగ్గా రాదు ఫిట్టింగ్ అనేది. ఇంకా రెండో హ్యాండ్ కూడా అయిపోయిన తర్వాత చేద్దాం. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి షోల్డర్ కుట్టు అనేది. ఇలా రఫ్ ఇచ్చేసేయండి.
ఫస్ట్ వచ్చేసి మన వైపుకి ఇలా ఉల్టా తిప్పేసుకోండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇంకో వైపు అనమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కూడా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే తీసుకోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే. నడుము దగ్గర ఆల్రెడీ మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని ప్రకారం వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోవాలి. మొత్తానికి 3 స్టిచ్చెస్ అయితే వేసుకోవాలండి. ఈ సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ కూడా ఇంకొక స్టిచ్, సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. అయిపోయిందండి. రెండో సైడ్ కూడా సేమ్ అంతే. రెండో సైడ్ కూడా ఆల్రెడీ ఒకసారి మనం వేసేసుకున్నాం కదా వన్ సైడు, అలాగే రెండో సైడ్ కూడా సేమ్ అదే కొలతతో వేసేసుకోవాలి. ఇలాగే హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ మార్కింగు. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే. నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. కుట్టుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకొక స్టిచ్, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్.
ఇలా మొత్తం కూడా సైడ్కి ఇంకో కుట్టు వేసేసేయండి ఈ సైడ్కి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు కూడా నేను చెప్పినట్టు కట్ చేయండి, నేను చెప్పినట్టు కుట్టండి, సేమ్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది మీకు కూడా. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడం. వెనకాల డోరీస్ హ్యాంగింగ్స్ పెట్టారంటే బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. గమ్ముతో జాయిన్ చేసుకుంటాం వల్ల సగం పని అయిపోతుంది. ప్రిన్సెస్ కట్ నా మెథడ్లో కుట్టినా కూడా సగం పని అయితే అయిపోతుంది. Thank you for watching.